హాయ్ అండి, టమాటా పచ్చడి చేశాను. అది ఎలా చేసానో చూపిస్తాను. ముందు పచ్చిమిర్చి తీసుకోవాలండి. కొంచెం కారం కారంగా ఉండాలి ఈ పచ్చడి, అలా ఉంటేనే బాగుంటుంది. నేను ఒక ఇరవై వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. హాఫ్ కేజీ కన్నా ఎక్కువే ఉన్నాయి టమాటాలు. టమాటాలు పచ్చిమిర్చి బాగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. మనకి నోరు బాగోనప్పుడు, ఏదైనా ఫీవరిష్గా ఉన్నప్పుడు అండి, ఇలా టమాటా పచ్చడి చేసుకుంటే అన్నం అంతా దాంతోనే తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి, ఇడ్లీ దోశలకు కూడా బాగుంటుందండి ఇది పచ్చడి. ఈ తొడిమే తీసేసుకోవాలి టమాటాలకి ఎప్పుడైనా. చిన్న చిన్నగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి పళంగా వేస్తే పేలిపోతాయి నూనెలో వేస్తే. అందుకని ఇలా కట్ పచ్చిమిర్చిని ఎప్పుడైనా కట్ చేసుకుని వేసుకోవాలి తాలింపులో. ఇలా రోటి పచ్చడి కింద చేసుకుంటే అండి, నేను మిక్సీలోనే చేశాను. కానీ రోలు మంచిగా ఉండి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మిక్సీలో కూడా చాలా బాగుందండి. ఒక ఎనిమిది తొమ్మిది అలాగా వెల్లిగడ్డలు తీసుకుని కొంచెం దంచానండి. పెద్దగా ఉన్నాయి పాయలు, అందుకని కొంచెం దంచాను. కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసాను, అంతకన్నా కొంచెం తక్కువనే వేసాను. ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల అలా ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు, రెండు స్పూన్లు మినపప్పు వేసుకోవాలండి. మినపప్పుతోనే ఈ పచ్చడి టేస్ట్ ఉంటుంది. ఒక టీ స్పూన్ అలాగా ఆవాలు, ఒక టీ స్పూను జీలకర్ర వేసాను. ఇవి మంచిగా దోరగా వేయించుకోవాలండి. శనగపప్పు కన్నా మినపప్పే ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే మినపప్పుతోనే కమ్మగా ఉంటుంది పచ్చడి. కొంచెం బరక బరకగా ఉండి బాగుంటుందండి. అవి పప్పులు వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా మంచిగా వేగాలండి, పచ్చిదనం పోయేటట్టు.
తర్వాత వెల్లుల్లిపాయ కూడా వేసేసుకున్నాను. కొంచెం వెల్లుల్లిపాయ వేగేటట్టు వేపుకోవాలి. మెంతులు వేసుకోవాలండి. ఒక ఇరవై ముప్పై అలా మెంతి గింజలు వేసుకోవాలి. టేస్ట్ అయితే బాగుంటుందండి. మెంతులు యాంటీబయాటిక్ కాబట్టి దే ప్రతి దానిలో కొంచెం మెన్ మెంతులు వేసుకోవాలి. చేదు అది ఏమి ఉండదండి. ఇప్పుడు సీజన్ బాగోలేదు కాబట్టి అందరికీ జ్వరాలు, జలుబులు అండి, తొందరగా పోవట్లేదు. పది టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉంటున్నాయి వస్తే. ఇలా రసము, టమాటా చట్నీ అలాంటివి అయితే నేను నోటికి ఎక్కుతున్నాయండి. మామూలు కర్రీస్ తినబుద్ధి కావట్లేదు. చింతపండు టమాటా ముక్కలు వేసేస్తున్నా అండి అదే గిన్నెలో. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలండి సరిపడగా. నేనైతే రెండు మూడు టీ స్పూన్లు అయితే ఉప్పు వేసాను. చూసుకుని వేసుకోవాలి మనం తీసుకున్న దాన్ని బట్టి. ఉప్పు వేస్తే అండి ఇలా నీరు వచ్చేసి మంచిగా మగ్గిపోతాయి. ముక్కలన్నీ మంచిగా దగ్గరగా మగ్గిపోవాలండి. ఒక మూడు నాలుగు రోజులు వేసుకోవచ్చండి ఈ పచ్చడిని. ఇంక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అయితే ఉంటుంది కానీ మూడు నాలుగు రోజుల్లో అయిపోతుంది. కొద్దిగా ఎక్కువ చేసుకుంటే వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇలా ముక్కల్ని ఇలా చిదిమినట్టు చేస్తే అండి గరిటెతో తొందరగా ఉడికిపోతాయి. మగ్గిపోయినాయండి, తీసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. మొత్తం అన్నం అంతా తినేయచ్చండి చట్నీతో, అంత బాగుంటుంది. కాకపోతే కారం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చి తక్కువ వేసుకుంటే బాగోదండి పచ్చడి ఎప్పుడైనా. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి, కారం కారంగా ఉండాలన్నట్టు. అలా అయితేనే ఈ చట్నీ బాగుంటుంది. ఇది ఫస్ట్ మిక్సీ పట్టేసుకుంటున్నా అండి పచ్చిమిర్చిని. కదపాలి కొంచెం, అడుగున అలాగా మామూలుగా గడ్డ కింద కట్టేసుకుంటుంది పప్పులు అవిని. అందుకని ఒకసారి మొత్తం అంతా కదపాలి మిక్సీ పట్టిన తర్వాత. అలా కదిపి ఇంకోసారి మిక్సీ పట్టుకునండి టమాటాలు వేసేసుకోవాలి. చల్లారనివ్వాలండి, వేడిగా ఉంది ఇది, కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఇంకా రోట్లో నూరుకుంటే అండి ఇంకా బాగా వస్తుంది.
అలా ఒకసారి కలపండి, మరీ మెత్తగా పేస్ట్లే చేయక్కర్లేదు. ఒకటి ఒకటి రెండు సార్లు అలా తిప్పేస్తే అండి మంచిగా అయిపోతుంది పచ్చడి. కొంచెం ఇలాగా ఏమంటారు, పలుకులు తగిలేటట్టు, మరీ మెత్తగా కాకుండా బాగుంటుందండి. రోడ్డు రుబ్బితే ఎలా ఉంటుందో ఇలా కచ్చపచ్చగా ఉన్నట్టు అలా ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుందండి. నేను తాలింపుకి నెయ్యి వేసాను, ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసానండి. వేడివేడి అన్నంలో ఈ చట్నీ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకు తింటే టేస్ట్ ఉంటుంది. నేనైతే మామూలు తాలింపులోనే వేసేసాను. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి, కొంచెం మినపప్పు కొంచెం శనగపప్పు కూడా వేసేయండి. పచ్చడి తినేటప్పుడు అక్కడక్కడ పలుకుల కింద తగిలితే బాగుంటుంది, అందుకు జీలకర్ర కూడా వేసి వేసాను ఒక స్పూన్ అంతా. కొన్ని మెంతులు వేసానండి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు మినపప్పు వేసానండి తాలింపులో. తాలింపు పెట్టేసుకోవాలండి. ఈ చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే ఇలాగే చేసేదండి సేమ్. నేనైతే ఎప్పుడైనా సరే ఈ చట్నీ ఇలాగే చేసుకుంటాను. రైస్లో వాడుకుని మిగతాది మా ఇడ్లీ దోశల్లో వేసుకుంటామండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. మనం మిర్చి అయితే ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఉప్పు అయితే సరిపోయిందండి నేను వేసింది. ఎంతో టేస్టీగా ఉండే టమాటా చట్నీ అండి. Thank you.